సౌత్ కొరియాలో వీకెండ్ వచ్చిందంటే ఇక్కడ జనాలు ఏం చేస్తుంటారో తెలుసా? హాలిడేస్ వచ్చినా వీకెండ్స్ వచ్చినా ఎవ్వరూ ఇళ్లల్లో ఉండరనమాట. అందరూ ఇలా బయటకు వచ్చి భలే ఎంజాయ్ చేస్తారు. చూడండి.
ఇది మా ఏరియాలో ఉండే ఒక చిన్న పబ్లిక్ పార్కు. చూడండి ఇక్కడ జనాలు ఎలా ఉన్నారో. హాలిడే వచ్చిందంటే ఆల్మోస్ట్ పిల్లలు ఉండే వాళ్ళంతా ఇక్కడికే తీసుకువస్తారు. ఆ ఈవినింగ్ వరకు ఆడుకుంటానే ఉంటారనమాట. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. ఇంకా కొంతమంది అయితే ఇలా టెంట్లు వేసుకొని ఉంటారనమాట. చూడండి ఎన్ని టెంట్లు ఉన్నాయో. వీళ్ళు వచ్చేటప్పుడే ఫుడ్డు, డ్రింక్స్ అన్నీ తెచ్చుకొని ఈ టెంట్లలో కూర్చొని ఆల్మోస్ట్ సాయంత్రం వరకు ఇక్కడే రిలాక్స్ అవుతూ ఉంటారనమాట. ఇంకొక హైలైట్ ఏంటంటే ఈ పార్క్ వచ్చే వాళ్ళు ఎక్కువగా కార్లలో వస్తారు. సో ఆ కార్లు పార్కింగ్ చేసుకోవడానికి దీని కింద అండర్ గ్రౌండ్లో పార్కింగ్ ఏర్పాటు చేశారనమాట. సో వాళ్ళు రావడానికి ఈ లిఫ్ట్ అనమాట. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇలాంటి పార్కులు కొరియాలో చాలా ఎక్కువగా ఉంటాయి. కొరియా గురించి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.